నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. హీల్ ప్యారడైజ్ అనాథ ఆశ్రమానికి సహకారం అందిస్తున్న దాతల సేవలు అభినందనీయమని గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షులు అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ అన్నారు. మోపిదేవి మండలం పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామానికి చెందిన బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సనక ప్రశాంత్, ఎక్కటి రామాంజనేయులు ఆధ్వర్యంలో హీల్ ప్యారడైజ్ అనాథ ఆశ్రమానికి బుధవారం వెంకట్రామ్ చేతుల మీదుగా కూరగాయలను నిర్వాహకులకు అందజేశారు. ఏలూరు జిల్లాలోని ఆగిరిపల్లి మండలంలో గల తోటపల్లి గ్రామంలోని హీల్ ప్యారడైజ్ పిల్లల అనాథ ఆశ్రమానికి గ్రామస్తులు సనక ప్రదీప్, పంచకల నరేంద్ర, కోసూరు శివనాగ మల్లేశ్వరరావు, మోపిదేవికి చెందిన బొందలపాటి ప్రసాద్ల సహకారంతో సమకూర్చిన దోసకాయలు, అరటికాయలు, సొరకాయలు, గుమ్మడి, బొప్పాయి, టొమాటోలను అనాథ ఆశ్రమానికి ప్రత్యేక వాహనంలో తరలించారు. ఇరవై వేలు విలువ కలిగిన మూడు వేల మంది విద్యార్థులకు సరిపడే కూరగాయలను హీల్ ప్యారడైజ్ పంపిస్తున్నట్లు ప్రదీప్, ప్రశాంత్ తెలిపారు. కూరగాయలను అనాథ ఆశ్రమానికి వితరణగా అందజేస్తున్న దాతలను, నిర్వాహకులను మండలి వెంకట్రాం ప్రత్యేకంగా అభినందించారు. ఇప్పటి వరకు నాలుగు సార్లు ఆశ్రమానికి కూరగాయలు గ్రామస్తులు అందించినట్లు వెంకట్రాం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సనకా వెంకట రాజేష్ బాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పోషడపు రత్న గోపాల్, కోసూరు శివాజీ, హరజ కిరణ్ కాంత్, ఉప సర్పంచ్ కోసూరు రాధాకృష్ణమూర్తి, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు రేపల్లె పిచ్చేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఎక్కటి హనుమాన్ ప్రసాద్, బచ్చు శ్రీహరి, ఎక్కటి వెంకటేశ్వరరావు, బాదర్ల లోలాక్షుడు నాయుడు, ఎక్కటి కృష్ణాంజనేయులు, ఎడ్డపల్లి లక్ష్మణరావు, కురేటి రాఘవేంద్రరావు, రేపల్లె నాగేంద్రబాబు, అరజా ఏడుకొండలు, ఎక్కటి నరేష్, నూతక్కి శివబాబు, కోసూరు సుధాకర్, కోసూరు మునీంద్ర, బడే రామకృష్ణ, కోసూరు వేణుగోపాలరావు, రేపల్లె గణేష్, బడే వినయ్ బాబు, కోసూరు మారుతీలతో పాటు జన సైనికులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోసురువారిపాలెం గ్రామంలో ఇక్కడ ప్రదీప్, అదేవిధంగా రామాంజనేయులు, ఇంకా కొంతమంది కలిసి ఈ రోజున ఇక్కడ వీళ్ళు కూరగాయలు హీల్ అనే స్వచ్ఛంద సంస్థ ఆగిరిపల్లిలో వాళ్ళు చాలా చక్కగా ఇందాట వారు వివరించడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో అనాథ పిల్లల తల్లిదండ్రులు లేని వారికి కానీ, లేదంటే ఒక త ఒక ఒక తల్లి కానీ తండ్రి కానీ ఉన్న పిల్లల్ని వారు చేరేసి ఒక ఎనిమిది వందల యాభై మంది పిల్లల్ని ఆ స్వచ్ఛంద సంస్థలో పెట్టి ఒక సిబిఎస్ఈ స్కూల్ పెట్టి చాలా చక్కగా వారు చదువు చెప్పటమే కాకుండా అనేక ఇతర కార్యక్రమాలు, యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఆ అక్కడున్న పిల్లలకి నేర్పించే చక్కని సంస్థ హీల్ సంస్థ. ఆ సంస్థకి ఇక్కడి నుంచి కోసురారిపాలెం నుంచి ఈరోజు కూరగాయలు ఇవ్వటం దగ్గర దగ్గర ఒక మూడు వేల మందికి సరిపడా కూరగాయలు ఇక్కడి నుంచి ఈరోజు వారు ఇవ్వటం జరిగింది. ఇది నాలుగోసారి అని చెప్పటం ఈ గ్రామస్తులు చెప్పటం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఇట్లా ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి సేవా దృక్పథంతో ఈరోజు ఇక్కడికి ఇస్తున్నటువంటి రైతులకి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ఈరోజు గ్రామీణ యువజన వికాసం తరపున ఈరోజు వీరు ఇవ్వటం జరుగుతుంది కనుక వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.